అందరికీ నమస్కారం. Welcome to V N Constructions and Interiors. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని మాకు ఫోన్ చేస్తున్నారో మేము మీకు ఒకటే విషయం చెప్తున్నాను. మీరు పర్ఫెక్ట్గా బడ్జెట్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు అనే దానికి కారణాలు ఏంటంటే, మీరు సరైన డ్రాయింగ్స్ వేసుకోలేకపోవటము, తర్వాత సరైన స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ వేసుకోలేకపోవటము, ఆ తర్వాత సరైన ఇంజనీర్స్ కానీ సరైన Builders కానీ మీరు ఎంచుకోలేకపోవటము, మరియు పని అనేది పర్ఫెక్ట్గా క్వాలిటీగా చేయించుకోలేకపోవటం. ఇది మొదటిది. ఇక బడ్జెట్ విషయానికి వస్తే, మీరు ఏదైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ఆ ఇంటికి సంబంధించిన ఒక పర్ఫెక్ట్ డ్రాయింగ్స్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ డ్రాయింగ్కి ఎంత క్వాంటిటీస్ వస్తున్నాయి, ఏ ఏ వర్క్కి అనేది మీరు తెలుసుకోండి. ఎందుకంటే మార్కెట్లో ప్రతి ఒక్కరూ per S F T eighteen hundred, nineteen hundred, two thousand ఇలా అని చెప్తున్నారు. కానీ వారు మీకు ఏ విధమైన మెటీరియల్ ఇస్తున్నారు, ఏ విధంగా వర్క్ చేసిస్తారు, ఎలాంటి మెటీరియల్ వాడతారు, ఆ మెటీరియల్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అనేది మీకు ఒక అవగాహన ఉండదు. నేను ఒకటే చెప్తున్నాను, మీరు పర్ ఎస్ఎఫ్టీ లాగా వర్క్ ఎవరికైనా ఇస్తే వారు ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేయడం కానీ లేదా మీ దగ్గర ఎక్కువ అమౌంట్ తీసుకొని మిమ్మల్ని లాస్ చేయడం కానీ జరుగుతుంది. ఎందుకు అంటే ఎప్పుడైతే పర్ ఎస్ఎఫ్టీ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ సంబంధించింది కాదు. ఎప్పుడైతే మీరు ఒక డ్రాయింగ్ని పర్ఫెక్ట్గా చేసుకొని దానికి సంబంధించిన స్ట్రక్చరల్ డ్రాయింగ్ తీసుకొని ఈ స్ట్రక్చరల్ డ్రాయింగ్కి సంబంధించిన బీఓక్యూలు వేసుకొని ఏ స్టీలు ఎంత క్వాంటిటీ పడుతుంది, అందులో వేస్టేజ్ ఎంత, ఇక మెటీరియల్ విషయానికి వస్తే ఎంత క్వాంటిటీ ఇటుక పడుతుంది, ఎంత క్వాంటిటీ కంకర పడుతుంది, ఎంత క్వాంటిటీ ఇసుక పడుతుంది, ఎంత క్వాంటిటీ సిమెంట్ పడుతుంది అనేది పర్ఫెక్ట్ యాక్యురేట్గా ఎవరు మీకు చెప్పరు. కాబట్టి మీరు ఎస్ఎఫ్టీ వైజ్గా వెళ్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు లాస్ అవ్వటము లేదా మోసపోవటము మాత్రమే జరుగుతుంది. ఇక ఎవరైతే పర్ఫెక్ట్గా బడ్జెట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క బడ్జెట్లో నుంచి ఏదైతే కన్స్ట్రక్షన్కి కాస్ట్కి అయ్యే బడ్జెట్లో నుంచి కనీసం ఒక వన్ పర్సెంట్ అన్న డ్రాయింగ్స్ కోసము మీరు పెట్టుకోండి. ఎందుకంటే యాభై లక్షలు పెట్టి కడుతున్న ఇంటికి కనీసం వన్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ మీరు పెట్టలేకపోతున్నారంటే మీరు మీ ఇంటిని ఎంత క్వాలిటీ మిస్ చేసి కడుతున్నారో అనేది తెలుస్తుంది. ఎందుకు అంటే డ్రాయింగ్స్ మెయిన్ ముఖ్య పాత్ర వహిస్తుంది మీ యొక్క ఇంటికి. డ్రాయింగ్స్ మీ యొక్క ఇంటికి స్ట్రెంగ్త్ తీసుకురావడానికి కానీ, ఏ మెటీరియల్ ఎంత వాడాలని కానీ పర్టికులర్గా మీకు చెబుతుంది. దాని ప్రకారం మీరు పని చేసుకుంటే మీ ఇల్లు అనేది hundred and hundred percent life ఉంటుంది. ఇది మీరు ఎందుకు మిస్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు చూడు పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ లేదా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టే వాళ్ళు మాత్రమే మాతోటి స్ట్రక్చరల్ డ్రాయింగ్స్ తీసుకుంటారు, పర్ఫెక్ట్ బీఓకి తీసుకుంటారు. ఆ బీఓకి తీసుకొని మాతో పాటు వేరే ఇతరుల కాంట్రాక్ట్ కూడా పంపించి వారితో కొటేషన్ తెప్పించుకొని మాది ఇంకా వేరే ఇతరులది వెరిఫై చేసిన తర్వాత ఎవరైతే పర్ఫెక్ట్ బడ్జెట్ ఇస్తున్నారో, ఆ క్వాలిటీలో చేయిస్తారో అనే దాన్ని బట్టే వాళ్ళు కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది. అదే పని మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు పర్ ఎస్ఎఫ్టీ లాగా ఎందుకు తీసుకుంటున్నారు? మీరు బీఓకి ఎందుకు ప్రిఫర్ చేసుకోలేకపోతున్నారు? బడ్జెట్ ఎందుకు పర్ఫెక్ట్గా తీసుకోలేకపోతున్నారు? ఎందుకు మీరు భయపడుతున్నారు బీఓకి తీసుకోవడానికి? మీరు ఖచ్చితంగా ఒక మంచి డ్రాయింగ్ వేసుకొని పర్ఫెక్ట్ బీఓకి వేసుకొని మీరు బడ్జెట్ తీసుకుంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో హండ్రెడ్ పర్సెంట్ లాస్ అవ్వదు, మోసపోరు. ఇది నేను మీకు ఇచ్చే అష్యూరెన్స్. కాబట్టి మీరు మీ ఇల్లుని హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కట్టుకోండి. మీరు మీ యొక్క అందమైన కలల ఇంటిని పర్ఫెక్ట్గా, స్టాండర్డ్గా, లైఫ్ వచ్చే విధంగా కట్టుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఇక చాలా వరకు చాలామంది ఇల్లు ఎంత త్వరగా ఇస్తారు అని మాత్రమే అడుగుతున్నారు. ఎంత స్టాండర్డ్గా కడతారని ఎవరు అడగట్లే అడగటం లేదు. ఏం సార్ మీరు ఇల్లు కట్టుకుంటున్నారా లేదంటే కార్ షోరూమ్కి వెళ్ళి కారు కొనుక్కొచ్చుకుంటున్నారా అనేది నా ఒపీనియన్. మీరు షోరూమ్కి వెళ్ళి ఒక కారు కొనుక్కుంటే ఆ కారు కూడా ఆ కారు కొనుక్కుంటప్పుడు వారంటీ అడుగుతారు, గ్యారంటీ అడుగుతారు, ఏమన్నా ఎక్స్ట్రా స్పేర్ పార్ట్స్ వేయించుకుంటారు. ఇలా ఒక కారు కొనుక్కుంటప్పుడే ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటప్పుడు మీ ఇల్లుని ఎందుకు జాగ్రత్తగా కట్టుకోలేకపోతున్నారు అని నా డౌట్. ఎంత త్వరగా ఇచ్చేస్తారు, ఎంత ఫాస్ట్గా ఇస్తారు, ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారని అడుగుతున్నారు. కానీ నేను మీకు ఒకటే చెప్పేది, ఒక ఈ వర్క్ అనేది కొంచెం టైం అనేది ఇవ్వండి. టైం ఇస్తేనే వర్క్ అనేది పర్ఫెక్ట్గా అవుతుంది. మీరు ఏదైతే షా కార్ షోరూమ్కి వెళ్ళి షోరూంలో కారు కొనుక్కున్నంత ఈజీ కాదు. అంతకు ముందే ఆ కారు అనేది ఫ్యాక్టరీలో ఎన్నో రోజుల నుంచి రెడీ అవ్వటము, దాని మీద ఎక్స్పెరిమెంట్ చేసి ఆ డిజైన్ ఎలా ఉండాలి, స్ట్రెంగ్త్ ఎలా ఉండాలి, అది ఎంత వెయిట్ వరకు ఉంటుంది, దాని మైలేజ్ ఏంటి, ఎంత వస్తుంది, ఇవన్నీ ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాతనే కార్ అనేది షోరూమ్కి వస్తుంది. ఆ వచ్చిన కారుని మీరు వాడుతున్నారు. మీరు ఆ కారు యొక్క బ్యాక్గ్రౌండ్ అంటే అంత ప్రాసెస్ జరిగింది కదా, ఆ ప్రాసెస్ మీ ఇంటికి ఎందుకు పెట్టుకోలేకపోతున్నారు? ఒక పర్ఫెక్ట్ డిజైన్, ఒక స్టాండర్డ్ వర్క్ ఎందుకు మీరు చేసుకోలేకపోతున్నారు అని నేను అడుగుతున్నాను. మీరు ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ ఇంటికి కొంత సమయం అనేది కేటాయించండి. ఎందుకంటే ఇల్లు మొత్తము సిమెంట్తో కట్టడం జరుగుతుంది. అంటే ఇందులో కంకర, ఇసుక అవన్నీ మిక్స్ అవుతాయి. కానీ సిమెంటు మిక్సింగ్ అవ్వటం వల్లనే ఆ వాటికి అనేది స్ట్రెంగ్త్ వస్తుంది. వీటన్నిటికీ స్ట్రెంగ్త్ రావాలంటే కొంచెం టైం అనేది పడుతుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే స్లాబ్ కాంక్రీట్ వేసేటప్పుడు ఆ కాంక్రీట్కి అనేది minimum twenty to twenty eight days అనేది క్యూరింగ్ చేస్తేనే వాటికి స్ట్రెంగ్త్ అనేది వస్తుంది. ఆ స్ట్రెంగ్త్ లేకుండా చాలా వరకు చాలామంది కెమికల్ మిక్స్ చేసినాం కదా, ఫిఫ్టీన్ డేస్లో తీసేయచ్చు, ట్వెల్వ్ డేస్లో తీసేయచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయకండి, దానికి కొంచెం టైం ఇవ్వండి. టైం ఇస్తే ఆ టైంలో సెట్ అవుతుంది. సెట్ అయితేనే మీకు బిల్డింగ్ లైఫ్ అనేది వస్తుంది. కానీ ఇలా మీరు చేయకుండా ఎవరో చెప్పారు సార్ మనం ఎలాగూ బిల్ స్లాబ్ వేసేసినాక దాని కింద గోడలు కడతాం కదా, ఆగుతుంది అని చెప్తారు. ఓకే, ఆగుతుంది, కానీ ఎన్ని రోజుల వరకు ఆగుతుంది, స్ట్రెంత్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మీరు గమనించండి. ఎప్పుడైతే సిమెంట్ కెమికల్ బాండింగ్ మిక్స్ అవుతుందో వాటికి కొంచెం టైం అనేది ఇస్తే ఆ వాటికి సంబంధించిన స్ట్రెంత్ అనేది వస్తుంది. కాబట్టి మీరు మీ ఇంటిని కట్టుకునేటప్పుడు కొంచెం టైం ఇచ్చి జాగ్రత్తగా స్టాండర్డ్గా కట్టుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఇందులో నేను ఒక చిన్న టిప్స్ అనేది చెప్తున్నాను. మీకు మీరుగా ఇల్లు కట్టుకోవాలనుకుంటే నేను మీకు చెప్పేది ఒకటే, పర్ఫెక్ట్ డ్రాయింగ్ తీసుకోండి. పర్ఫెక్ట్ డ్రాయింగ్తో పాటు ఎలివేషన్ డిజైన్స్, స్ట్రక్చరల్ డిజైన్స్ ఇవన్నీ తీసుకున్న తర్వాతనే మీరు వర్క్ అనేది స్టార్ట్ చేసుకోండి. మీ ల్యాండ్కి సేల్ డీడ్ డాక్యుమెంట్ అనేది ఎంత అయితే ముఖ్యమో అలాగే మీ ఇంటికి స్ట్రక్చరల్ డ్రాయింగ్ అనేది కూడా అంతే ముఖ్యమైనది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకు అంటే రేపు ఫ్యూచర్లో మీరు ఎన్ని ఫ్లోర్లు వేసుకోవాలి, వేసుకోవాలా వద్దా అనేది కూడా స్ట్రక్చరల్ డ్రాయింగ్ పైన ఆధారపడి ఉంటుంది. ఆ స్ట్రక్చరల్ డ్రాయింగ్ ప్రకారమే వర్క్ చేయించుకుంటే కూడా మీకు లైఫ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది మీరు పక్కా గమనించండి. ఇలా కాకుండా మీరు ఇల్లు కట్టించుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ స్టాండర్డ్గా ఉండకపోవడము, లేదంటే కాంట్రాక్టర్ మోసం చేయటము, స్టాండర్డ్గా కడితే మిమ్మల్ని ఎక్కువ అమౌంట్ తీసుకొని మోసం చేయటము జరుగుతుంది. మీరు నాకు ఫోన్ చేసి డ్రాయింగ్స్ లేకుండా మీ యొక్క ఏరియా చెప్పేసి బడ్జెట్ అనేది అడుగుతున్నారు. నేను డ్రాయింగ్స్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది చెప్పలేను, చెప్పను కూడా. ఎందుకంటే నేను మీకు మార్కెట్లో లాగా పర్ ఎస్ఎఫ్టీ ఈ రేట్ అని మీకు చెప్తే ఆ అమౌంట్ ఎక్కువైనా అవ్వచ్చు, తక్కువైనా అవ్వచ్చు. ఒకవేళ ఎక్కువైతే మీరు లాస్ అవుతారు, తక్కువైతే నేను మిమ్మల్ని మోసం చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను మీకు ఒక ఎస్ఎఫ్టీ రేట్ చెప్పాను, ఆ ఎస్ఎఫ్టీ రేట్ ప్రకారం మనము అగ్రిమెంట్ చేయించుకుంటాము. అగ్రిమెంట్ చేయించుకున్నందువల్ల నేను ఆ వర్క్ కంప్లీట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. కంప్లీట్ చేసి ఇవ్వాలన్నప్పుడు మీకు తెలియకుండా కొన్ని చీప్ క్వాలిటీ మెటీరియల్ వాడటము, లేదంటే తక్కువ సిమెంట్ వేయటము, ఏదో విధంగా నేను అది మోసం చేసి చీప్ క్వాలిటీ వర్క్ చేయడం జరుగుతుంది. కాబట్టి నేను మీ దగ్గర ఎక్కువ బడ్జెట్ తీసుకోను, తక్కువ బడ్జెట్ తీసుకోను. నేను మీకు బడ్జెట్ ఇవ్వాలంటే పర్ఫెక్ట్ డ్రాయింగ్ ఉండాలి, పర్ఫెక్ట్ బీఓకి చేసుకొని పర్ఫెక్ట్ డిజైన్ ఉంటే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ ఇంటికి ఎంత ఖర్చు వస్తుందని పర్ఫెక్ట్గా ఇవ్వగలను. ఒకవేళ కానీ మనం వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదన్నా ఎక్స్ట్రా వర్క్ అయితే ఆ ఎక్స్ట్రా వర్క్ అయిన ఖర్చు మాత్రమే నేను తీసుకుంటాను. ఒకవేళ కానీ ఏదైతే వర్క్ చేసేటప్పుడు ఆ వర్క్లో ఏదైతే వర్క్ తగ్గిందో ఆ వర్క్ తగ్గిన వర్క్ అనేది మీకు అమౌంట్లో నుంచి కూడా తగ్గించడం జరుగుతుంది. ఇది మీరు గమనించి నాకు ఫోన్ చేసి మీరు మాతో డ్రాయింగ్స్ వేసుకుంటప్పుడు కానీ బడ్జెట్ తీసుకుంటప్పుడు కానీ మేము ఫ్రీగా వర్క్ చేసేయలేము, మాకు ఆల్రెడీ స్టాఫ్ ఉంది, మేము వర్క్ చేసి ఇస్తున్నాము అంటే మేము కొంత కొంత ఫీజు అనేది తీసుకుంటాం. కాబట్టి ఈ ఫీజు విషయాలు కూడా మీకు ముందే చెప్పడం జరిగింది. అదే మీరు టోటల్గా structural drawings, elevation drawings, floor ప్లాన్లు, బడ్ బీఓక్యూ, బడ్జెట్ ఇవన్నీ తీసుకోవాలి అనుకుంటే మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి థర్టీ ఫైవ్ రూపీస్ అనేది మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది. దయచేసి మీరు మాకు ఫోన్ చేసి బడ్జెట్ అడిగే ముందు మీరు ఏదైతే డ్రాయింగ్ వేసుకున్నారో వాటికి సంబంధించి మాకు పంపిస్తే మేము ఫ్రీగా మీకు కొటేషన్ ఇవ్వడం జరుగుతుంది. లేదు డ్రాయింగ్స్ మేము వేసి బీఓక్యూ కొటేషన్స్ అన్నీ మేమే చేయాలంటే ఖచ్చితంగా మేము ఛార్జ్ అనేది తీసుకోవడం తీసుకుంటాము. ఇది మీరు గమనిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.